కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం YSRCP ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీలో ప్రైవేటు వ్యక్తులకు అనుమతి ఇచ్చి ప్రజల ప్రాణాలు తీసిందని ఆరోపించారు. ఎక్సైజ్ సిబ్బందికి వినతి పత్రాలు ఇచ్చి సిబిఐ విచారణకు డిమాండ్ చేశారు. నకిలీ మద్యం కేసులో సిబిఐ దర్యాప్తు మాత్రమే న్యాయం చేస్తుందన్నారు. వైఎస్ఆర్ నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన ఎందుకంటే మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇద్దరికి, మన మండల నాయకులకి అందరికీ ఈరోజు ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మద్యం మన వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 24 వరకు ఎంత పారదర్శకంగా మనము నడిపినామో ఇప్పుడు ప్రజలకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి లిక్కర్ స్కామ్ చేసి, ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ని అక్కడ వాళ్ళ ఆఫ్రికా నుంచి తెచ్చి ఇప్పుడు స్పిరిట్ అంతా ఇక్కడ ఆఫ్రికా దేశం నుంచి వాళ్ళ ఎలక్షన్ కింద ముందే టైఅప్ అయినారు. మీ పని చేస్తాం, మాకు టికెట్ ఇస్తే, తంబాలపల్లి టికెట్ ఇస్తే మేము ఈ పని చేస్తామని ముందే చెప్పి ఎవరి దగ్గర, అది చంద్రబాబు నాయుడు దగ్గర, లోకేష్ దగ్గర, వీళ్ళిద్దరూ కుమ్మక్కై ప్రజల్ని ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. ఎక్కడ చూసినా, ఎక్కడ పోయినా, ఎక్కడ చూసినా కానీ ఎంత ఆ